కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అంటూనే రైతన్నలను వెన్నుపోటు పొడుస్తుంది. రైతులకు చెప్పకుండా చడి చప్పుడు కాకుండా ఒక దొంగల వలె పోలీసు బలగాలతో రైతులను పొలాలలో భయాందోళనకు గురి చేసి సర్వే చేపట్టడం జరుగుతుంది. కనుక దీనిని భూమి కోల్పోతున్న రైతన్నల కోసం రాజకీయ నాయకులు, స్థానిక ఎమ్మెల్యే స్పందించాలి. రైతులకు ఎలాంటి ఇబ్బందులు చేయకుండా సర్వే చేపట్టాలి. కానీ ఆమనగల్ ఎంఆర్ఓ సాకిబండ తండాలో మీటింగ్ సమావేశపరిచి దాని తర్వాతనే సర్వే చేపడతామని చెప్పి రైతులను స్కూల్లో కూర్చోబెట్టి రాకుండా మిట్ట మధ్యాహ్నం రైతులు ఎవరు లేనప్పుడు వచ్చి సర్వే చేపట్టడం ఎంతవరకు సమంజసం కాదని ఒక ప్రకటనలో హెచ్చరిస్తున్నాం. రైతులకు సమాచారం ఇవ్వకుండా ఎలా సర్వే చేపడతారని పొలాల్లో అక్కడక్కడ ఉన్న రైతులు భయాందోళనకు గురి కావడం జరిగింది. దొంగచాటును సర్వే చేయడం ఎంతవరకు సమంజసం? ఎవరు రైతులు గాని ప్రజలు గాని లేనప్పుడు ఎవరు భూమి అని ఎలా సర్వే చేపట్టి ఎవరిది ఎంత పోతుందో ఎలా నిర్ధారిస్తారని రైతులు భయాందోళనకు గురి కావడం జరిగింది. ఇలా చేయడం ఎంతవరకు మంచి పద్ధతి అని రైతులు ఆవేదన వ్యక్తపరిచారు. పోలీస్ బలగాలతో మోహరించి సర్వేను చేపట్టడం ఇది మంచి పద్ధతేనా అని రైతు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది.
సిక్స్టీ ఫైవ్ రోడ్ అటాచ్ అవుతుంది మాకు, మాడుగుల రోడ్ ఇది. మా మీద ప్రేమ ఉంటే అది డెవలప్ చేయండి. ఇప్పుడు తాండాకి దానికి half an hour one one kilometre one two one two kilometre ఉంది. నెక్స్ట్ మాకు నేషనల్ హైవే ఆమన్గల్ టు ఇక్కడ నుంచి ఇరవై రోడ్ పోతుంటుంది, అది మాకు సౌలభ్యంగానే ఉంటుంది. మా మీద ప్రేమ ఉంటే అది డెవలప్ చేయండి. ఈ తాండాకు ఉన్న అది అది డెవలప్ చేయండి. ఇది రెండు రోడ్లు మాకు పక్క పక్కనే పోతున్నాయి, ఇటు మార్బుల్ రోడ్డు, ఇటు ఇర్వెన్ రోడ్డు. మాకు national highway three four kilometre, పెద్దగా లాంగ్ ఏం లేదు నేషనల్ హైవే. సో అది డెవలప్ చేస్తే మా మీద ప్రేమ ఉంటే చేయండి. ఇప్పుడు ఉదాహరణకు ఒక రైతు, ఈయనకు ఉన్నది రెండు ఎకరాలే, ఉన్న రెండు ఎకరాలు పోతుంది. ఆయనకి పాపం ఆ రెండు ఎకరాల్లో బోర్ వేసుకొని రెండు ఆవులు తెచ్చుకొని పాలు పిండుకొని బతాడు. ఆయన ఉన్న రెండు ఎకరాలు పోతుంది, ఆయన ఎట్లా బతకాలి? తమరిచ్చేదేమో ఇప్పుడున్న ఇక్కడ సుమారు పదివేలు పన్నెండు సారీ పది లక్షలు ఉన్నట్టుంది ఇక్కడ ఆమన్గల్ శివారు రేటు పదమూడు లక్షలు ఇది ఉన్నట్టుంది. మీరు ఇస్తే ఎంత ఇస్తే ముప్పై లక్షలు ఇస్తారు, నలభై లక్షలు ఇస్తారు. ఈ ప్రాంతంలో ఆయనకు ఇప్పుడు వచ్చే రెండే రెండు ఎకరాలు మీకు మీకు హ్యాండ్ ఓవర్ చేసేది రోడ్డు కోసం, రోడ్ వస్తుంది డెవలప్ అయిందని మిగతా వాళ్ళ కోసం అనుకుంటాం. సార్ ఇరవై ఎకరాల పొలం ఉంది, రెండు ఎకరాలు పోయిందంటే మిగతా పద్దెనిమిది ఎకరాలు లాభం ఉంటుంది, హ్యాపీనెస్. ఆయనకున్న రెండు ఎకరాలు పోయి మీరు ఇచ్చే ముప్పై లక్షలు నలభై లక్షలు ఫర్ ఎకరా వచ్చినా ఎనభై లక్షలు ఇస్తారు రెండు ఎకరాలు. అదే ఆ ఎక్కడ పోయి ఆయన పొలం కొనుక్కోవాలి, ఎక్కడ పోయి బతకాలి, అతను ఏం చేయాలి?
సో ఇందుట్లో కూడా అంటే సేమ్ ఇష్యూ అక్కడ కూడా వచ్చింది. ఇందుట్లో రెండు రకాలు ఉంటాయి. మీరు అన్నట్టు ఒక వ్యక్తికి నాలుగు ఎకరాలు ఉంటుంది. నాలుగు ఎకరాలు ఉంటే ఆయనకు రెండు ఎకరాలే పోతుంది, మిగతా రెండు ఎకరాలు ఎక్కడికో వెళ్ళిపోతుంది, రైట్? ఎస్, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్. బట్ టోటల్గా ఎవరైతే కోల్పోతుండ్రో వాళ్ళది ప్రత్యేకంగా ట్రీట్ చేస్తున్నారు. అంటే వారికి సంబంధించి అంటే మేము డాటా తీసుకునేటప్పుడు కూడా ఎట్లా తీసుకుంటామంటే, ఇప్పుడు ఈ మీకు నాలుగు ఎకరాలు ఉంది, నాలుగు ఎకరాల్లో ఒక ఎకరా పోతుంది, మూడు ఎకరాలు మిగులుతుంది. మూడు ఎకరాలు మిగిలిన వాళ్ళకు ఖచ్చితంగా మీరు అన్నట్టు బెనిఫిట్ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఎందుకంటే రోడ్ పక్కకు వచ్చి మీరు అన్నట్టు ఆయనకు రెండు ఎకరాలు పోతే రెండు ఎకరాలు ఆయన జీవనోపాధి కోల్పోతాడు. డెఫినెట్గా ఆ డాటా కూడా మేము తీసుకుంటున్నాం. అంటే అంటే హండ్రెడ్ పర్సెంట్ ల్యాండ్ ఎవరికి పోతుంది, తర్వాత ఎయిటీ పర్సెంట్ ల్యాండ్ ఎవరు పోతుంది, ఫిఫ్టీ పర్సెంట్ బిలో ఎవరికి పోతుంది, ఆ బేసిస్ మీద కూడా మళ్ళీ వాళ్ళకి సంబంధించి ప్రత్యేకమైన ప్యాకేజీ కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ ఈ విషయం ఇది ఇది ఇక్కడే కాదు, మనకు సేమ్ ఇష్యూ అక్కడ కూడా అరైజ్ అయింది, అక్కడ కూడా అదే చేస్తున్నాం. అట్లా ఉంటుంది. అంటే మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మొత్తం టోటల్గా కోల్పోయిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ లాస్ జరుగుతుంది. బట్ వేరాజ్ వేరాజ్ వేరాజ్
అది చర్చేదో ఊళ్ళో పెట్టండి సార్. సార్ మీరు ఆడియో గారు సార్, మీ మీద మాకు గౌరవం ఉంది యాజ్ ఏ ఎంప్లాయీ. మీ మీ డ్యూటీ మీరు చేస్తారు, మీ డ్యూటీ మీరు, మీ మీద మాకు గౌరవం ఉంది, మీ మీద గౌరవం ఉంది. ఆ చర్చ ఏదో ఊళ్ళో తండలోకి వచ్చి పెట్టండి, వాళ్ళు స్వచ్ఛంగా ఇస్తారా లేదా తెలియదు. కానీ ఈరోజు ఈరోజు మీరు సర్వే సర్వే చేసి sir, sir please sir, survey చేసిర్రు.
రెండు
చేసినప్పుడు రైతులకు చెప్పాలి కదా, అరే మీ పొలంలో వస్తున్నాము చెప్పాలి కదా వాళ్ళకి. వాళ్ళ నోటీస్ వాళ్ళకి నోటీస్ ఇవ్వకుండా మీ అంతలో మీరు సర్వే చేసుకుని పోతే సార్
కాదండి జెడ్పీటీసీ గారు, నేను చెప్తాను. ఇంతకుముందు I I think four times ఎన్ని ఎన్నిసార్లు అయింది బాబు? ఫైవ్ టైమ్స్ మీటింగ్స్ పెట్టామండి. మీటింగ్స్ పెట్టాము, ఊర్లలో నోటీస్ పెట్టాము, తర్వాత మీటింగ్స్ జరిగినాయి.
లేదు ఆఫీస్ పెట్టి సార్ మీరు మీటింగ్ తమరు మీటింగ్ తమరు మీటింగ్ పెట్టారు, మన తహసీల్దార్ ఆఫీస్లో పెట్టినట్టుంది.
మేము మీటింగ్స్ పెట్టి జరిపినాము, అందరికీ ఐడియా ఉంది. బట్ మీరు అనేది హండ్రెడ్ పర్సెంట్ రైట్. బట్ నేను అనేది ఏంటంటే ఇప్పుడు మాకు ఫస్ట్ ఎంజాయ్మెంట్ చేయడానికి అవకాశం ఇస్తే, ఇప్పుడు ఎంజాయ్మెంట్ ఇప్పుడు మేము అవార్డు అవార్డు చేయాలంటే ఖచ్చితంగా first
అర్థం పెట్టండి.
Already digital survey night hours నడుస్తుందని చెప్పి పిల్లలు రైతులు అంటున్నారు.
అడి వాటి కరో డ్రోన్
డిజిటల్ డ్రోన్ డ్రోన్ నుంచి డ్రోన్ నుంచి డ్రోన్ నుంచి నైట్ అవర్స్ తీసుకుంటున్నారని చెప్పేసి రైతులు అంటున్నారు.
డిజిటల్ డిజిటల్ తీసుకుంటే మళ్ళీ మేము ఎందుకు వస్తామండి? ఇంత అవసరం ఏముంటుంది?
లేదు సార్, లేదు సార్, మీ మీ మెంటాలిటీ వైజ్ గా మీకు ఆల్రెడీ వచ్చుంటది, ఈ రైతు సొంత పొలం అని మీకు వచ్చుంటది.
కాదు కాదు, లేదు లేదు, అది ఉంటే
దయచేసి సార్, దయచేసి దయచేసి ఊళ్ళో రండి, తండలో చర్చ పెట్టండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, వాళ్ళని ఒప్పించండి ప్లీజ్ సార్.
ఒక్క నిమిషం పెట్టండి. నేను
దయచేసి అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి, మా రైతుల గోస అర్థం చేసుకోండి సార్.
నేను అర్థం నేను ఎస్ ఎస్ మీరు చెప్పి కరెక్టే. నేను చెప్పేది ఇది.
మీరు దయచేసి ఊళ్ళో కాలు మొక్కం అంటే కాలు మొక్తాం, రైతులు కాలు మొక్కం అంటే మొక్తాం.
వందకు వంద శాతం ఇష్టపడతలేం సార్.
ఎందుకంటే సార్ సార్ మేము దయచేసి దయచేసి ఊళ్ళో రండి.
వందకు వంద శాతం ఇయ్యనీకి ఇష్టపడతలేం సార్. మాకు.
రైతు బిడ్డలు ఇక్కడ ఉన్న వాళ్ళము, వాళ్ళ పొలాలు పోతున్నాయి, వాళ్ళు కడుపు మంటతో ఉన్నారు. వాళ్ళకి రైతులకి సమాచారం లేకుండా రైతులకు సమాచారం లేకుండా
సార్ మీటింగ్ పెట్టినప్పుడు విలంగా పెడతామని చెప్పి.
రైతులకు సమాచారం లేకుండా ఒక దొంగలాగొచ్చి రైతు పొలంలో సర్వే చేయడం అనేది కరెక్ట్ కాదు. మేము మా డిమాండ్స్ ఏంటంటే మా డిమాండ్స్ ఏంటంటే ఆర్డీఓ గారు రావాలి, సంబంధిత ఆఫీసరు ఆర్డీఓ గారు రావాలి. ఎక్కడ రావాలి? తండలో తండలో రావాలి. తండకొచ్చి తండకొచ్చి సర్వే చేస్త తండకొచ్చి రైతులతో మాట్లాడాలి, రైతులతో మాట్లాడాలి, రైతు నొప్పించాలి.
రైతు నొప్పించాలి. మీరు ఒకటికి ఐదు ఇస్తారా, ఒకటికి మూడు ఇస్తారా, రైతుని రైతు కాలు పట్టుకుంటారా, భూమికి భూమి ఇస్తారా? ఫస్ట్ రైతుని ఒప్పించాలి. రైతుని ఒప్పించి స్వచ్ఛందంగా మీరు ఏదో గ్రీన్ ఫీల్డ్ రోడ్ చేస్తా అంటారో రైతు ఒప్పుకుంటేనే మీరు సర్వే చేయాలి. అంతవరకు అంతవరకు రైతు పొలాలలో ఏ ఒక్క రైతు కూడా, ఏ ఒక్క ఆఫీసర్ కూడా, ఏ ఒక్క అటెండర్ కూడా రైతు పొలంలో కాలు పెట్టొద్దు. మా డిమాండ్. మా గిరిజన విద్యార్థి సంఘం కావచ్చు, గిరిజన సంఘం నుంచి కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ నుంచి కావచ్చు, రైతును ఒప్పించండి. గతంలో ఉన్న ప్రభుత్వాలు అభివృద్ధి చేసినాయి, రైతులు గతంలో ఉన్న ప్రభుత్వాలు అభివృద్ధి చేసినాయి, రోడ్లు వేసినాయి, కానీ రైతును ఒప్పించినాయి. రైతును ఒప్పించి రైతును ఒప్పించి రైతు తృప్తిగుంటేనే అతను పొలం ఇస్తాడు. మీరు బలవంతం తీసుకోవడం ఇది కరెక్ట్ కాదు. బలవంతం తీసుకుంటే ఎంతకైనా తగ్గిస్తాం. రైతుల కోసం, రైతు మాకు భూమి ముఖ్యం, రైతుల కోసం ఎంతైనా తగ్గిస్తాం. దయచేసి మీరు వెళ్ళిపోవాలి. ఆర్డీఓ గారిని, ఆర్డీఓ గారు వస్తారా, జాయింట్ కలెక్టర్ వస్తారా, కలెక్టర్ గారు వస్తారా, మా తండలో రమ్మని చెప్పండి, తండలో రమ్మని చెప్పండి, తండలో రావాలి, అక్కడ మాట్లాడదాం. రైతులు నొప్పించి మీ మీకు భూములు కావాలా, అభివృద్ధి కావాలా, రైతుతో మాట్లాడండి. రైతు ఒప్పుకుంటేనే ఇది సాధ్యపడుతుంది. రైతు లేకుండా మీరు కలెక్టర్ గారు కానీ జాయింట్ కలెక్టర్ కానీ మీరు వస్తే రైతు ఒప్పుకుంటేనే భూమి ఇవ్వగలుగుతాం. కానీ
ఆర్డీఓ గారు వస్తారు, హాఫ్ అన్ అవర్ వచ్చారు.
సార్, మీ ఆర్డీఓ గారు ఇక్కడ అవసరం లేదు.
తండ తండకు వస్తారు.
ఆర్డీఓ గారు ఈ రోజు కాదు, ఒకరోజు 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 టైం పెట్టండి.
రేపు రండి సార్, రేపు మాట్లాడదాం.
మా వల్ల లేరు, సగం మంది రైతులు ఉన్నారు, సగం మంది లేరు, పొలాలకు వెళ్ళిరు, వాళ్ళ కూలి కూలి పనులకు వెళ్ళిరు.
రేపు అయితే అందరు ఇంటికాడ ఉంటారు, ఇలా వద్దే వద్దు.
ఆర్డీఓ గారిని తండలో రమ్మని చెప్పండి, మీ ఆఫీస్లో కాదు, తండలో రమ్మని చెప్పండి.
తండలో రామని చెప్పు.
రైతులు మాట్లాడండి, ఊళ్ళలో తండలో ఒప్పుకుంటేనే పొలాలకు మీరు రండి. అంతవరకు ఏమైనా జరిగితే మేము బాధ్యత కాదు, తర్వాత బాధపడేది మీరే బాధపడతారు. దయచేసి మీరు వెళ్ళిపోవాలి.
సార్ మీరు చదువుకున్నారు కదా, చదువుకోని వాళ్ళకి దానివల్ల నష్టమవుతుందా లాభం అవుతుందా చెప్పాల్సిన బాధ్యత మీకు ఉంటుంది.
ఆర్డీఓ గారిని, ఆర్డీఓ గారు వస్తారా, జాయింట్ కలెక్టర్ వస్తారా, మాకు తండలో రండి.
మీరు అది చెప్పకుండా మేము చేసుకుంటూ పోతామంటే కాదు కదా.
తండలో వచ్చి తండలో మాట్లాడిన తర్వాత తండలో కాలు పెట్టండి, పాలు పెట్టద్దు. జై జవాన్, జై జవాన్, జై జవాన్.
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
మా భూములు మా భూములు, మా భూములు, మా భూములు.
మాకే కావాలి, మాకే కావాలి, మాకే కావాలి, మాకే కావాలి.
ఈ రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాల కూలీల నుంచి వచ్చింది సార్.
స్పీకర్
రైతులు అందరు ఇక్కడ కొంతమంది ఉన్నారు, కొంతమంది లేరు సార్ ఇక్కడ పొలంలో. తమరు ఒక డేట్ పెట్టండి, స్పీకర్ ఆన్ చేయండి సార్.
ఉందంటారు పొజిషన్ ఒకరి పొజిషన్ ఒకటి పొజిషన్ లో ఒకరు ఉన్నారు కానీ ఎక్కువ అంటే ఎక్కువ అదే
సార్ సార్ అర్థం కాల సార్. నేను మేము అందరి అందరి సమక్షంలో ఏమంటున్నామంటే, మీరు ఒక రోజు డేట్ పెట్టండి. రేపు పెడతారా, ఎల్లుండి పెడతారా, మీ ఇష్టం. తాండాలో రండి, రైతు రైతులు అక్కడ ఉంటారు. ఇక్కడ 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 పొలంలో కొంతమంది ఆడ ఆడోళ్ళు ఇక్కడ ఉంటే మొగ మొగోళ్ళు ఏమో కూలికి పోవడమో వేరే పనికి పోవడమో ఉంటారు, వాళ్ళు అందుబాటులో లేరు. మీరు తండాకి వెళ్ళండి, ప్రతి రైతుతో మాట్లాడండి, అక్కడ వాళ్ళతో వాళ్ళని ఒప్పించండి, వాళ్ళ వాళ్ళ డిమాండ్స్ ఏమన్నా అడగండి, వాళ్ళ స్వచ్ఛందంగా వాళ్ళు ఇస్తే మీరు తీసుకోండి సార్, ఇబ్బంది ఏమి లేదు.
కానీ తమరు ఇప్పుడు వస్తా అని చెప్పి మన మనోళ్ళు అంటున్నారు. కానీ తమరు ఇక్కడ వస్తే సగం మంది రైతులు ఉన్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు, కానీ ఇంటి పెద్ద ఇక్కడ లేరు. కొంతమంది ఉన్నారు, కొంతమంది లేరు. ఒకసారి మీరు ఒకసారి ఒకసారి మీరు డేట్ పెట్టండి, తండాకు రండి, వాళ్ళతో అందరి చర్చ పెడదాం.
ఎడ్ల కాడ బర్ల కాడ ఉండేటోరు చూసేపారు.
హలో, వాళ్ళతో చర్చ పెడదాం, వాళ్ళు స్వచ్ఛందంగా ఇస్తారు, మీరు తీసుకుందరు.
ఆ,
అప్పుడు అంతవరకు మీరు సర్వే చేయొద్దు సార్, ప్లీజ్ దయచేసి.
కాదండి, ఇప్పుడు స్వచ్ఛందంగా అనేది ఇప్పుడు స్వచ్ఛందంగా అది సర్వే అనేది అంటే నేనేమంటున్నాను, వినండి వినండి వినండి.
లేదు సార్, ఇప్పుడు మీరు రైతు రైతుల రైతుల పొలంలో వచ్చిర్రు, కానీ మీరు వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వాలి కదా సార్.
రైతులు అవును, నేనేమంటున్నానంటే
ఇంటిమేషన్ ఇవ్వకుండా తమరు వచ్చిర్రు. మరి వాళ్ళు మీ స్టాఫ్ని వాళ్ళు ఎవరు అనుకోవాలి?
ఆ,
ఒక సర్వేర్ అనుకోవాలా, అదర్ పర్సన్ అనుకోవాలి, ఎవరు అనుకోవాలి సార్ వాళ్ళు?
వినండి వినండి వినండి. ఆ, వినండి, ఇప్పుడు ఫస్ట్ సర్వే నంబర్ ఏది, పొజిషన్ ఏంది, సర్వే నంబరు డీటెయిల్స్ ముందైతే తెలియాలి కదండి. తెలిసిన తర్వాతనే కదా మనకి ఏది ఏంటి అనేది.
ఏం ఒప్పుకుంటున్నామా మేము?
వాళ్ళే సార్ సార్ వాళ్ళు ఏమంటారు, ఫస్ట్ మీరు తండకు వచ్చినాక ఆ పొజిషన్లో ఎవరు ఉంటారు, వారు పొలం ఇస్తారా లేదా, పొలం ఇస్తారా లేదా, ఇస్తే మీరు పొలానికి ఎంత ఇస్తున్నారు
ఆ, అన్న ఇస్తారా ఇవ్వరు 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 అంటే ఇది అవుతుందా అండి? ఇప్పుడు నేను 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 మాట్లాడుతున్నా నా
సార్? సార్ ఇప్పుడు ఇవ్వనుంటే లేదు సార్, మీరు తమరు తమరు బలవంతం గుచ్చుకుంటే కాదు కదా సార్, వాళ్ళకి నష్టపరిమాణం ఏమి ఇస్తున్నారు?
నేను ఆ, అది ఇప్పుడు ఇప్పుడు మనకి ఏ రోడ్ కూడా ఇప్పుడు ఇండియాలో ఉండే ఏ రోడ్ కూడా పడదు మనం స్వచ్ఛంద.
గతంలో గతంలో ప్రభుత్వాలు చేసినాయి సార్ డెవలప్, గతంలో ప్రభుత్వాలు రోడ్ వేసినాయి, వాళ్ళకి ఏమి ఇచ్చిర్రు, వాళ్ళకి ఎట్లా ఒప్పించిర్రు, మీరు ఆ యాంగిల్లో మాట్లాడండి.
ఆ, నేనేమంటున్నా,
కానీ నేను ఏం చెప్పేది, రైతులను ఒప్పించండి ఫస్ట్, మీరు ఊళ్ళోకి రండి, రైతులను ఒప్పించండి, దాని తర్వాత మీరు సర్వే చేసుకోండి. మేము వద్దంటలేం, రైతు ఒప్పకుండా అతని పొలంలో మనం ఎవరు సార్ పోనీకి, మనకి ఏం రైట్స్ ఉంటాయి సార్? రైతును ఒప్పించండి, వాళ్ళకు నష్టపరిహారం వేస్తున్నారు, భూమికి భూమికి భూమి ఇస్తున్నామా, ఒకటి రెండు ఇస్తున్నామా, ఒకటి మూడు ఇస్తున్నామా, వాళ్ళకి చెప్ ఇంతవరకు వాళ్ళకి సమాచారం లేదు, వాళ్ళ వాళ్ళకి సమాచారం లేదు.
నేను ఒప్పుకోరండి రైట్స్.
మీరు ఒకరు డేట్ పెట్టండి సార్, దయచేసి అర్థం చేసుకోండి, ఊళ్ళోకి రండి, వాళ్ళని ఒప్పించండి. ఎవరి పొజిషన్లో వాళ్ళు ఉంటారు, ఒకరి పొజిషన్లో ఒకరు ఉంటారా, వాళ్ళు ఏం చేస్తారో క్లియర్ చేసినాకనే సర్వే చేయండి సార్. కొంచెం ఊళ్ళో రండి, డేట్ పెట్టండి, వాళ్ళు ఊళ్ళో వస్తారు, మాట్లాడతారు, దాని తర్వాత మీరు సర్వే చేసుకోండి. వాళ్ళు ఒప్పి వాళ్ళని ఒప్పించుకొని, వాళ్ళు ఒప్పికోకు వాళ్ళని ఒప్పించకుండా మీరు సర్వే చేస్తే కొంచెం వేరే అలిగేషన్స్ వస్తే బాగుండదు సార్.
దొంగ లెక్క వచ్చి
అది
మేమేమి మా ఇంటి కోసం చేస్తున్నామండి.
ఎవరికోసం చేసినా సార్, గతంలో చేసే సార్, గత ప్రభుత్వాలు కూడా చేసినాయి, వాళ్ళు ఇంత అలిగేషన్ రాలే కదా. మీ ఈ ఈ ప్రభుత్వంలో ఎందుకు అలిగేషన్ వస్తుంది?
మాకు పర్సనల్ ఇంట్రెస్ట్ ఎవరికి ఉంటదండి అందుట్లో?
ఎస్ సార్, అర్థమైంది, మీరు చేసిన డ్యూటీగా.
ఇప్పుడు పర్సనల్ ఇంట్రెస్ట్ ఎవరికి లేదు. సరే, నేను మాట్లాడతాను.
एक మినిట్ రా తమ్ము.
Right sir, thank you, thank you sir. ఈరోజు వెళ్ళిపోండి, ఒకరోజు డేట్ పెట్టండి, ఊళ్ళోకి వచ్చినాక సర్వే చేయండి సార్, ప్లీజ్ సార్, అర్థం చేసుకోండి. క్లోజ్.
నాలుగు ఆరు పిసా ఏం తినే కొని.